హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇక్కడ టమోటా రైస్ అయితే చేస్తున్నాను. టమోటా రైస్ కోసం ముందుగానే ఒక హాఫ్ కిలో టమోటాలు అయితే కోసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక 6-7 తీసుకున్నాను. ఆనియన్స్ అయితే ఒక 4 అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను 4 గ్లాసెస్ అయితే రైస్ అయితే యూస్ చేస్తున్నాను టమోటా రైస్ కోసం. అలాగే కొత్తిమీర పుదీనా అయితే కోసి పక్కన పెడుతున్నాను. ముందుగానే అన్నిటినైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అయితే ఉంచాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ప్యాన్ అయితే పెట్టుకున్నాను అనమాట. కుక్కర్ అయితే యూస్ చేస్తున్నాను ఇక్కడ. కుక్కర్లో బిర్యానీ మసాలా అయితే వేసేసాను. వేసేసి ఆనియన్స్ వేస్తున్నాను అనమాట. వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగేటప్పుడే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ త్వరగా వేగుతాయి కదా, అందుకు. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత బియ్యం అయితే నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ అయితే వేగినాయి కదా, అందులోనే పచ్చిమిర్చి అయితే వేసేసి టమోటాలని వేస్తున్నాను. పచ్చిమిర్చి టమోటాలు అన్నీ వేసిన తర్వాత కలుపుకోవాలి. వేరే ఏ కర్రీస్ అవసరం ఉండదన్నమాట. ఈ టమోటా రైస్ అచ్చం ప్లెయిన్గానే బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి వాటికైనా పెట్టొచ్చు. వేరే ఏ కూరగాయలు ఇంట్లో ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది అన్నమాట. టమోటాలన్నీ కొద్దిగా మెత్తగా మగ్గిపోవాలి. ఇందులోనే సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ లేదా కల్లుప్పు అయినా యూస్ చేసుకోవచ్చు. కల్లుప్పు అయితే వేసాను నేను ఇక్కడ. కల్లుప్పు వేసేసి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తీసిన తర్వాత క్యారెట్లు ఉన్నాయి కదా, క్యారెట్ కూడా ఇందులో వేసాను. క్యారెట్ ఏంటంటే మా చిన్నోడు బాగా తింటాడు కాబట్టి క్యారెట్ అయితే వేసాను. అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసేసాను. వేసేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ముందుగానే మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ఒక 5-6 టేబుల్ స్పూన్స్ అయితే ఉంటుంది. ఇందులోనే కొద్దిగా కాజు ఉంటుంది కదా, కాజు కూడా కొద్దిగా వేసుకొని అయితే మిక్సీ పట్టుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. వేసేసి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత అయితే పెడుతున్నాను. ఇక్కడ విజిల్ అయితే తీసేయండి, విజిల్ ఉంచకూడదు. విజిల్ ఉంచితే ఏమవుతుందంటే మాడిపోతుంది అడుగు. చూసారు కదా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేయకండి. ముందుగానే మనం నానబెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ని అయితే ఇందులోనే వేసేసి కలుపుకోవాలి. వాటర్ వేసిన తర్వాత రైస్ వేస్తే ఏంటంటే బియ్యం చప్పగా అయిపోతుంది, ఆ ఫ్లేవరు రైస్కి అయితే పట్టదు. అందుకనేసి ముందుగానే నేనైతే రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఆ ఫ్లేవర్ అన్నీ రైస్కి పట్టిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేస్తాను. కొద్దిగా అట్లా కలుపుకొని మొత్తం పట్టేటట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అలాగే మీరు ఎన్ని గ్లాసులు అయితే తీసుకుంటారో రైసు దానికి తగ్గట్టు మీరైతే వాటర్ అయితే యూస్ చేయండి. ఇక్కడ కొద్దిగా తక్కువగానే వేసుకోండి వాటరు, ఎందుకంటే రైస్ కుక్కర్ కదా, కొద్దిగా మెత్తగా అయిపోతుంది కొద్దిగా ఎక్కువైనా, కాబట్టి క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉండాలి. వేసేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ టైంలోనే సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకొని నాకైతే కొద్దిగా సరిపోలేదు, అందుకనేసి నేనైతే కొద్దిగా అయితే యాడ్ చేశాను మళ్ళీ. ఆ విధంగా అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టుకుందాము. ఒక 2 విజిల్స్ వస్తే మాత్రం సరిపోతుంది. ఆపేసి ఒక 5 మినిట్స్ అయితే మూత అయితే ఓపెన్ చేయకుండా అలాగే ఉంచండి. అప్పుడే ఓపెన్ చేస్తే గట్టిగాను ముద్దలాగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, చూసారు కదా టమోటా రైస్ అయితే రెడీ అయిపోయింది. కాంబినేషన్ వచ్చేసి నేనైతే పెరుగు చట్నీ అయితే చేశాను. పొగలు వస్తుంది. ఇంతే అండి టమోటా రైస్. నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. వేడి మీద ఇలా ఉంటుంది కానీ మామూలుగా అయితే పుల్లలు పుల్లలుగా బాగుంటుంది అన్నమాట. అలాగే రెసిపీ చేసి కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి ఎలా వచ్చిందో. ఏ వీడియోలు కావాలనుకుంటున్నారో నా కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, నేను ఆ వీడియోస్ అయితే చేసి చూపిస్తాను. అలాగే మా వీడియో చూసినందుకండి thank you అందరికీ.